నగిరి నియోజకవర్గంలో మున్సి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి ఎస్ భువనేశ్వరి నా పేరు, పదిహేడో వార్డు కౌన్సిలర్ నేను. ఎన్ఎంఎస్ఐ నేను ఇప్పటికి కాంగ్రెస్ ఫస్ట్ నేను కాంగ్రెస్ నుంచి రాజశేఖర రెడ్డి గారిని నమ్ముకొని వచ్చాను ఈ పార్టీలోకి. తర్వాత జగనన్న వచ్చే పార్టీ పెట్టాక జగనన్నతో పాటు విశ్వసంగ మేము విశ్వసనీయతతో పనిచేస్తా ఉన్నాం. జగనన్న కూడా మేము ఎప్పుడు పా పాత మనుషులు, మేము కాంగ్రెస్ నుంచి ఆయన వాళ్ళ ఫ్యామిలీని నమ్ముకొని మేము రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి మా పార్టీకి పార్టీలో చైర్మన్ రిజర్వేషన్ వచ్చిందని చెప్పి నేను మా ఊరంతా మా ఊరంతా నన్ను ఎన్నుకోవడం జరిగింది, ఎన్ఎంఎస్గా ఎన్నుకోవడం జరిగింది ఎన్నుకోవడం జరిగింది సరే నేను మళ్ళీ మేడంకి ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడంని కలిశాను. మేడంని కలిసి మేడం ఈ విధంగా అంటే మేడం వచ్చి కుమారన్నను కలువు, పుత్తూరు ఇన్ఛార్జ్ కుమారన్న కాబట్టి కుమారన్నను కలిసి మాట్లాడు అని చెప్పి చెప్పినారు. సరే కుమారన్నను కలిస్తే కుమారన్న డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు Forty lakhs demand seventy lakhs demand చేశారు.
ఎంత డిమాండ్ చేశారు?
మా వల్ల ఇంత అవ్వను, ఇంత ఈయన మా వల్ల కాదన్న ఫార్టీకి ఒప్పుకున్నాము. ఫార్టీకి ఒప్పుకొని చెప్పారు, అన్న అన్న ఇంత ఇచ్చుకోలేమన్నా అంటే ఫార్టీకి ఒప్పుకున్నారు. ఫార్టీకి ఒప్పుకుంటే వారం రోజుల్లో మూడు విడతలుగా ఫార్టీ ల్యాక్స్ ఇచ్చాము. మా ఇంట్లో ఇరవై లక్షలు ఇచ్చాము, మిగిలింది మండీ దగ్గర మేము మండీ పెట్టుకున్నాము, మండీ దగ్గర ఇచ్చాము. అతను అన్నాన్ని ఏమనంటే ఈ ఊర్లో పెద్ద తత్వంగా ఉండే క్యాండిడేట్లు ఎవరినైనా పిలుచుకొని వస్తామన్నా, పెద్ద నాయకులను ఎవరినైనా పిలుచుకొని వస్తామన్నా డబ్బులు ఇచ్చేటప్పుడు అంటే వద్దొద్దు, నేను ఇయ్యాలన్నా పదవి ఇయ్యాలన్నా నేనే ఇవ్వాలి, వద్దనుకోవాలన్నా నేనే వద్దనుకోవాలి, మీరు నేను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించండి అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు అతని దగ్గర అతని దగ్గర అతను పంపించారు. అతని దగ్గర అమౌంట్ చేరింది. చేరిన తర్వాత మళ్ళా ఎలక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ డే అన్న తెల్లారు మార్నింగ్ కూడా కలిసాం, మీకే కదా అనేసాను అన్నారు. ఎవరికి చెప్పుకోదు, మీకే కదా మీకే కదా అనేసాను అన్నారు. సరే మేడంని కలుద్దామని నగిరికి వెళ్ళాం. నగిరిలో మేడం లేరు, వస్తా అన్నారు, మీరు ఇక్కడనే వెయిట్ చేయండి అని ఈవినింగ్ దాకా వెయిట్ చేయించుకున్నారు. ఆడ నైట్ అంతా వెయిట్ చేసాము. నైన్కు సమ్మగా చెప్పినారు, మీకు ఇంక లేదు, వేరే వాళ్ళకి ఇస్తాము, మాకు వేరే పర్సనల్ ఇదిలో మేము వేరే వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాము అనేసి అని చెప్పారు. మా పరిస్థితి ఎట్టంటే మీకు టూ టూ ఇయర్స్ తర్వాత ఇస్తాం పొండి అని చెప్పి చెప్పారు. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత అడిగాను. మళ్ళీ టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఒక నెల మా ఒక నెల తర్వాత మేమే వెళ్ళాం. మళ్ళీ వాళ్ళు ఏం పరామర్శించలే మమ్మల్ని. సరే మేమే ఇంటికి దగ్గ ఇంటికి వెళ్ళి అన్న ఏంది మా పరిస్థితి ఎట్ట చేసినారో, మేము ఒక నెల తర్వాత జనాల మొహం కూడా చూసుకోలేకపోయినాం, నా ఊర్లో ఏ విధంగా సమాధానం చెప్పేది నా మేము అనేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే చెప్పినాం కదా ఇస్తామని చెప్పి, పో ఇస్తాం కానీ పో అన్నాడు. అన్న ఇటు చెప్తే ఎట్నా ఏమన్నా మాకు నమ్మకం మళ్ళీ అయినా కూడా అనేసానంటే టీవీలో వేసి చూపించేదా నీకేమన్నా చెప్తున్నాం కదా అనేసి అని మాట్లాడినారు. అది వాస్తవం. సరే మళ్ళీ రిటర్న్ అయిపోయి సరే రెండేళ్ళు వెయిట్ చేసినాం, ఇంకా అంత పెద్దోళ్ళతో ఇంకేం చేస్తామో అనేసి రెండేళ్ళు ఓపిక పెట్టుకోండి, రెండేళ్ళ తర్వాత అడిగితే అదేంది అది అందరినీ మార్చేది రెండున్నర సంవత్సరం కదా అన్నారు. అన్న ఇంకా ఆరు నెలలు ఇంక రెండు సంవత్సరాలు వెయిట్ చేసినప్పుడు ఇంకా ఆరు నెలలు ఏముందని మళ్ళీ రెండున్నర సంవత్సరం తర్వాత వెళ్ళాము. రెండున్నర సంవత్సరం తర్వాత వెళ్తే మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇస్తాము, ఎలక్షన్ టైము ఇప్పుడు కాంట్రవర్సీ వస్తుంది, మారిస్తే ఇప్పుడు మార్చేదానికి అవ్వదు అనేసి అని అన్నారు.
ఎలక్షన్ టైము ఎలక్షన్ టైము ఇది కాంట్రవర్సీ.
అన్న ఎలక్షన్ తర్వాత అయితే మాకు అవసరం లేదనా, ఇప్పటికీ చెప్పి చెప్పి మూడు సార్లు చెప్పినారు, ఇంకైతే నేను నమ్మే పరిస్థితిలో లేదు, జనాలు కూడా నేను చెప్తే నమ్మరు, ఇంకా ఇంకా చెప్పుకుంటా పోతామని అడుగుతారు, మా అమౌంట్ మాకైతే రిటర్న్ చేయండి అని చెప్పి చెప్పాము. సరే అన్న మాట్లాడుకొని రెండు నెలల తర్వాత ఇస్తానని చెప్పారు. అప్పుడే చెప్పారు రెండు నెలల తర్వాత ఇస్తాను. రెండు నెలల తర్వాత వెళ్ళినాం. మళ్ళీ మళ్ళీ రెండు నెలల తర్వాత వెళ్తే మళ్ళీ ఇంకొక నెల వెయిట్ మళ్ళీ ఇంకొక నెల వెయిట్ చేయండి అని అన్నారు.
రెండు నెలల తర్వాత ఎనిమిదో నెలలో పోయాం.
అన్న ఇప్పుడు రెండు నెలలు అయింది కదనా, మేము కూడా ఇబ్బందులు పడి తెచ్చుంటాం కదా, మా దగ్గర ఒక ఒకసారిగా అంత అమౌంట్ ఎట్ట వస్తుంది అంటే ఇంకొక నెల వెయిట్ చేయండి అని అన్నారు. మళ్ళీ ఒక నెల వెయిట్ చేయమంటారు ఏందని అనేసి మేము అక్కడ నుంచి వచ్చేసాము. వచ్చేసి మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్, మేడం మరి నేను అమౌంట్ ఇచ్చినాను కదా నాకు ఇప్పించేయండి, నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను అప్పు సప్పు చేసి తెచ్చుకున్నాను, వాళ్ళకందరికీ అమౌంట్ ఇచ్చేయాలి మేడం అనేసి అంటే మేడం చూసేసి గమ్మున అయిపోయినారు. సరే తర్వాత తర్వాత మళ్ళా మా అన్నని మా అన్నని పంపించినాం అతని దగ్గరికి, ఈ విధంగా చెప్పుకొని వచ్చినాం, మేడం గమ్మున అయిపోయినారు కదా. మళ్ళీ మధ్యస్థాలు జరిగినాయి. జరిగి మళ్ళీ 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 పంపిస్తే వాళ్ళు ఈ రోజు అంటారు, రేపు అంటారు, రేపు దాకా కూర్చొని పెట్టుకుంటారు, మళ్ళీ తెల్లారితో రాబో అంటారు. ఇలాగ తెల్లారితో తెల్లారితో రాబో అంటారు, మళ్ళీ తెల్లారితో పోయి మళ్ళీ ఈవినింగ్ దాకా కూర్చొని పెట్టుకుంటారు, మళ్ళీ మంగళవారం బా ఈ రోజు అట్టు ఇచ్చేది, మళ్ళీ రేపు రాబో అంటారు. ఇలాగా జరిగింది. అక్టోబర్లో మెసేజ్ పెట్టుకుని అక్టోబర్ నుంచి మళ్ళీ తిరుగుతూనే ఉన్నాం. ఇలాగ జరిగింది. మళ్ళీ మధ్యస్థానికి వచ్చి మేము ఫార్టీ ల్యాక్స్ అయితే తొమ్మిది లక్షలు అయితే ఇవ్వగలుగుతాం మేము, ఇంకా అంత మొత్తం అమౌంట్ నేను కట్టించలేను అనేసి అని అన్నాడు ఆయన.
నాకు చేరింది ఇది,
చేరింది మాకు ఇదే, మాకు ఇంత కట్టి ఏందన్నా మేము ఇంత అమౌంట్ ఇచ్చినాం కదా, చేరింది ఇంతే, నేను ఎట్నా చెప్తారు మీరు అనేసి అని అంటే అదంతా లేదు, మేము ఇవ్వగలిగింది ఇంతే ఇస్తాము, మీరు తీసుకోగలిగితే చెప్పండి అనేసి. సరే ఇవ్వన్న ఏదో ఒకటి, ఇంకా రాని డబ్బులకి ఇంకా ఇప్పుడు దానికి ఇంకా రాని డబ్బులకి మేమేం చేయగలము, ఇంకా దానికి ఒప్పుకున్నా నేను.
దానికి దానికి ఒప్పుకున్నాం.
అందరూ ఇంకా వాళ్ళ దగ్గరకు పోయిన డబ్బులు ఎట్ట వస్తుంది, గోడ కొట్టిన సున్నమని కొద్దిగా భయం పెట్టేసరికి సరే అదన్నా రాని అనేసి ఒప్పుకున్నాను నేను. ఇచ్చినాక ఒక ఒక నెల తర్వాత, అది కూడా ఒక నెల తర్వాత పది లక్షలు తొమ్మిది లక్షలు ఒకటి, నాలుగు లక్షలు ఒకటి పే చేసినారు. మళ్ళీ అక్కడి నుంచి తిరిగి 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 ఒకరోజు అది కూడా మేము పెట్టుకోవాలా, వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి పెట్టాం. అన్న నేను ప్రూఫ్స్ అడిగినా, అన్న నువ్వు ఇవ్వలేకపోతున్నావు కదా, నాకు చెక్ ఒకటినా, నువ్వు మళ్ళీ నా నువ్వు మళ్ళీ ఎలక్షన్ తర్వాత అంటే ఎలక్షన్ తర్వాత కూడా ఈయన బాధ లేదు నాకు, ఒక ప్రూఫ్ ఒక చెక్ ఇనా అంటే మేము చెక్కి గిక్కు అంతా ఇయ్యము, ఇచ్చినప్పుడు తీసుకో డబ్బు అనేసాను అన్నారు.
తర్వాత వేసుకో.
దానికి కూడా కట్టుబడి ఉన్నాము. ఆ ఇరవై తొమ్మిది అన్న ఈ ఆరు నెలలు ఇప్పుడు ఫిబ్రవరి దాకా మార్చి ఇప్పుడు జనవరి దాకా వెయిట్ చేసినాం కదా, ఈ లోపలన్నా ఇయ్యాలి కదా. పోయినప్పుడు అంతా ఇప్పుడు అంటారు, మళ్ళీ సాయంత్రం అంటారు, సాయంత్రం పోతే మళ్ళీ తెల్లారితో అంటారు, తెల్లారితో పోతే మళ్ళీ మంగళవారం అంటారు, మంగళవారం అని మళ్ళీ బుధవారం రమ్మంటారు, బుధవారం ఇలాగ ఆడుకుంటారు. అసలు ఇచ్చే ఉద్దేశం ఉంటే వాళ్ళకి ఒక్క క్షణం పట్టదు డబ్బులు ఇవ్వాలంటే. వాళ్ళు ఏం చిన్న చితక మనుషులు కాదు కదా, వాళ్ళకి ఒక లెక్క చెప్పండి.
మీరు రోజా గారిని కలిసారా
కలవాలని పోయినాము. కలవాలని పోయినప్పుడు అన్నను కలువు మాట్లాడు అంటుంది. మేము ఇంకొక అన్నకు కూడా చెప్పాము, అన్న ఈ విధంగా డబ్బులు ఇచ్చినాం నాన్న దగ్గర అంటే తెలుసు తెలుసు అంటాడు, అన్న తెలుసు అంటాడు. ఇంతమంది దగ్గర తిరుగుతా ఉన్నాం కానీ మేము వేరే రూట్లో కూడా వచ్చి ఇంకా ఇట్లన్నా పోదాము ప్రెస్ మీట్కి అని చెప్పి పోయినాకే ఆ తొమ్మిది లక్షలు కూడా మీ మీ దగ్గర అందుబాటులోకి వచ్చినాకే అది కూడా ఇస్తాం రా అని వెనక పిలుస్తారు. వెనక పిలిచి ఆ తొమ్మిది లక్షలు ఇచ్చినారు. తర్వాత నాలుగు లక్షలు ఇచ్చారు. అది నిన్న మొన్న మొన్నదా తెలిసింది మాకు. అది కూడా మళ్ళీ రెండు సార్లు పోయినప్పుడు రెండు సార్లే ఆ అమౌంట్ కూడా రాగలిగింది. అది మళ్ళీ ఇంకోటి ఏమంటే ఇక్కడుండే పె పెద్ద నాయకులు వేరే వాళ్ళు కూడా పిలిచి మేము మధ్యస్థం, నువ్వు అంత దూరం పోవడం ఎందుకు, మేము మధ్యస్థం చేసి ఇప్పించుంటాం కదా అనేసి అని అన్నారు. ఇంకా అది కూడా పొరపాటే కదా, ఇక్కడుండే నాయకులను కూడా మనం కలిసిపోవాల్సిందని చెప్పి పోతా ఉందని వెనక్కి వచ్చి వాళ్ళతో మాట్లాడితే సలోమన్ సార్ వస్తాడు మీతో మాట్లాడతారు ఉండు ఉండు అని ఒక రెండు రోజులు గడిచిపోయింది. రెండు రోజులు గడిచిపోతే కూడా ఆయన రాలా. మళ్ళీ ఇంకా వెయిట్ చేయి, ఇంక వీళ్ళు కూడా రప్పించేట్టుగా లేరు అని మేడం కూడా తెలిసింది ఆ విషయం. మాకు సెటిల్ చేయాలంటే వాళ్ళకి ఎంత పని చెప్పండి, చిన్న అమౌంటే కదా వాళ్ళకి, మా బోటు వాళ్ళని తిప్పించుకోవడం ఎందుకు.
ఇలా మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన దానికి మీకు ఏదో బెదిరింపు కాల్సి వచ్చిందనేసి
అతనే సత్య చేసినాడు, ఎందుకు పోతారు మీరు, మేము ఇచ్చేసి ఉంటాం కదా అంటే ఈయన అదేదో మొన్న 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 మధ్యాహ్నం మంగళవారం మధ్యాహ్నం రమ్మన్నారు. ఇప్పుడు మంగళవారం సోమవారం మధ్యాహ్నం రమ్మని చెప్పినారు, రెండు గంటలకు రమ్మన్నారు. రెండు గంటలకు పోయి వెయిట్ చేసినాము, నైట్ దాకా ఇచ్చేసి ఉండొచ్చు కదా, ఇచ్చేయాలనుకున్న వాళ్ళు ఇచ్చేసి ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు మంగళవారం దాకా వెయిట్ చేయించేది చెప్పండి. ఇచ్చే ఉద్దేశం ఉంటే నేను చెప్పేది, మేము రోజు పోతానే ఉన్నాం కదా, ఒక్కరోజు కాదు కదా ఇది ఆపుతాండేది, రోజు వెళ్తానమ్మ. రోజు వెళ్ళినప్పుడు రోజు రోజు ఇచ్చే సమాధానమే ఇది. కాబట్టి మేము విసిగిపోయినాము. మేము వాళ్ళ సమాధానం చూస్తే మాకు ఇస్తారనే నమ్మకం అయితే కలగలేదు. కాబట్టి మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే జగనన్న మీద మాకు నమ్మకం ఉండి మేము జగనన్నకు తెలియజేయాలని చెప్పి ఆ విధంగా వచ్చినాము.
ఈ విషయం జగన్ దృష్టికి మీరు వెళ్ళి కలిసి చెప్పే అవకాశం
మాకేం అవకాశం ఉంటుందన్న? ఇప్పుడు మేము మాకు అంత దూరం పోయి మమ్మల్ని కలుస్తారా లేదు, మాకు అంత దూరం పోయి అంత ఇది లేదు కదా, కలుస్తారా కలవరో మాకు ఎట్ట పోవాలో కూడా మాకు ఐడియా లేదు. కాబట్టి మేము ప్రెస్ ద్వారా అన్న జగనన్నకి చూపించి మేము న్యాయం అడగాలని కోరుకుంటున్నాం. జగనన్నే మాకు న్యాయం చేయాలి. డబ్బులు రిటర్న్ ఇవ్వకపోతే జగనన్న కలిసి ప్రయత్నం చేస్తా, చేసి ఆయనకి చెప్పి విన్నవించుకొని మా బాధ మాకు ఎలాగైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.